రైట్, ఎట్లా ఉండబోతుందన్న రేపు పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత వచ్చిన తర్వాత విడుదల అయిన తర్వాత Telangana రాజకీయం?
తెల Telangana లో ఒకటే రాజకీయం, బీజేపీ కాంగ్రెస్కు ఒక బీఆర్ఎస్కి ఎక్కువ వచ్చినా అదే పరిస్థితి, బీజేపీకి ఎక్కువ వచ్చినాయి అనుకో, కాంగ్రెస్ కంటే ఒక్క సీట్ ఎక్కువ వచ్చినా,
ఎక్కువ వచ్చిన నేను అదే అడుగుతున్నా, వచ్చింది అనుకో
కాంగ్రెస్ కన్నా ఒక్క సీట్ ఎక్కువ వచ్చినా బీజే మళ్ళీ సెంట్రల్లో బీజేపీ అధికారంలోకి వస్తే ఇక్కడ దినదిన ఆయుష్ గండంగానే ప్రభుత్వం కొనసాగే అవకాశం ఉంటుంది.
గండం. అవును,
వాస్తవానికి కేసీఆర్ గా చెప్పినట్టు Telangana ప్రభుత్వం వంద మంది నూట పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నా ప్రభుత్వాన్ని కూల్చడానికి కుట్ర చేసిన మాట వాస్తవం.
ప్రయత్నం చేసింది
నీకున్న ఇప్పుడు అరవై మూడు మందిని దించి కాంగ్రెస్ పార్టీ ఉంటే మార్చడం అనేది పెద్ద విషయంలో కాదు.
కాదు,
మోడీకి ఉన్నటువంటిది, అమిత్ షాకు ఉన్నటువంటి ఆ చాతుర్యం, వాళ్ళకున్న పవర్.
చాతుర్యము అదంతా ఉంటుందిగా, పవర్
మూడోసారి వాళ్ళ అధికారంలోకి వస్తే అది ఇంకా పవర్ పెరిగినట్టే ఉంటుంది కదా.
అంతే కదా, హండ్రెడ్ పర్సెంట్.
ఆ పవర్ తోటి ఇంకెక్కువ చేస్తారు, ఈజీగా మార్చే అవకాశం. నీకు నీకు మళ్ళీ బలం లేదు. ఇంకొకటి ఏంది, నీకు ప్రజాబలం ఉంటే భయపడతారు.
అవును
నీకు నూట పది మంది ఉన్నది ఎందుకు భయపడ్డారు? కేసీఆర్కు ప్రజాబలం ఉందని భయపడ్డారు.
అవును
నీకు ఇక్కడ ప్రజాబలం, నీకు ఎంపీలు లేనటువంటి సిచ్యువేషన్లో ప్రజాస్వామ్యంలో ప్రజాబలమే గిట్రాయి.
అవును అంతే,
రూల్స్, నిబంధనలు, రాజ్యాంగం ఇవన్నీ తర్వాత, మిగతా అన్ని తర్వాత ఏనైనా ఇంత టెన్ పర్సెంట్ రాజ్యాంగంలో చట్టంలో కావచ్చు చిన్న లొసుగు ఉంటుంది.
ఏముండవు. అవును అవును,
నీకు ప్రజాబలం లేనప్పుడు ఇక నీకు ఏ ఆగే ముచ్చటే ఉండదు.
ఇంకెక్కడ
ప్రజాస్వామ్యంలో ప్రజాబలమే ప్రామాణికంగా తీసుకుంటారు.
అంతే
నీకు ప్రజాబలం లేదని తేలిన వెంటనే నీకు ఒక సీటు బీజేపీకి ఎక్కువ వస్తే మీకు ప్రభుత్వాన్ని మనుగడలా కొనసాగడం అనేది ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్లో ఉంటుంది.
పరిస్థితి.
అది ఎట్లా కాపాడుకుంటారు ఏంటి, వీళ్ళే ఉంటారా పార్టీ మా అంటున్నారు. అందుకే బడే బాయ్ చోటే బాయ్ అని ముందే ఇవన్నీ ఊహించే, బడే బాయ్ చోటే బాయ్ అన్నాడంటేనే నువ్వు నీ అంతలో నువ్వు యాక్సెప్ట్ చేసినట్టు కే మోడీ మళ్ళీ కేంద్రంలో వస్తాడు అని, సాయం కోసం పోయినా అని అడిగిన, ఎందుకు పోయినావు అంటే మీటింగ్, అసలు ఆ మీటింగ్కే పోద్దు.
అవును,
ఎలక్షన్ ముందు సిద్ధాంతపరమైన ఫైట్ నడుస్తుంటే ముఖ్యమంత్రి ఆ మీటింగ్కే పోకూడదు.
పోదు పోడు.
వారం రోజుల షెడ్యూల్ వస్తుందండి, వారం వారం రోజుల షెడ్యూల్ వస్తుందని
చాలాసార్లు ఇగ్నోర్ కూడా చేసి చా చాలాసార్లు ఇట్లాంటి మీటింగ్లు కేసీ కేసీఆర్ కూడా ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇగ్నోర్ చేసి ఉండే, పోలే
పోలే. ఇంక ఇదేంది, ఎలక్షన్కు వారం రోజుల షెడ్యూల్ వస్తుంది అనగా నేను రాష్ట్రం కోసం సాయం కోసం ఎలక్షన్ షెడ్యూల్ వచ్చే ముందు నీకేం సాయం చేస్తాడో ప్రధానమంత్రి, అది సిద్ధాంతమైన ఫైట్ జరుగుతున్న రాహుల్ గాంధీ అంటుంటే నువ్వు పోయి అన్నావంటేనే మీ సాయం కా నీ సాయం కావాలని అడిగినావంటేనే మళ్ళీ నువ్వు యాక్సెప్ట్ చేసినట్టు, మళ్ళా మోడీ అధికారంలోకి వస్తాడని యాక్సెప్ట్ చేసినటువంటి అర్థమే పోతుంది.
సగం. అవును,
ఆ రకమైనటువంటి వ్యవహరించడంతో ప్రస్తుతం ఈ పరిస్థితి. పార్టీ మారుతాడా, ప్రభుత్వం ఎట్లా కాపాడుకుంటారు ఏంటి, ఆయన అదే కదా, అదే వస్తుంది.
లేకపోతే పార్టీ మారుతాడా, ఈయన ముఖ్యమంత్రి పదవి మారుతుందా అనేది
ప్రజాబలం లేని నీకు వస్తున్న ప్రెజర్ వస్తుంటే ఏం చేస్తాడు అనేది రా ఆ టైం జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలకు అనుగుణంగా ఈయన టార్గెట్ ఏముంటుంది, ఈ ఐదేళ్ళు నేనే సీఎం ఉండాలి, ఏదైతే ఏంది పార్టీ నాకు ఏమైనా కమిట్మెంట్.
ఉండాలి. ఇదంతా మారేది కదా.
ఎందుకంటే ఈయనకు ఆ ట్రాక్ రికార్డ్ అది లేదు.
అవును
ఫస్ట్ ఏబీపీ నుంచి మొదలయ్యిండు, తర్వాత టీఆర్ఎస్, తర్వాత తెలుగుదేశము, తర్వాత కాంగ్రెసు, ఈ మళ్ళీ ఎందుకంటే ట్రాక్ రికార్డ్ అట్లా లేదు, ఒకే పార్టీ స్టిక్ ఆన్ అయి ఉన్నారు.
అవును
నీ రాజకీయ జీవితం పదహారేళ్ళు, పదహారేళ్ళనే ఇవన్నీ మారినావు. నీకు ఇది పెద్ద అది విషయం కాదు. నీకేం నీ టార్గెట్ ఐదేళ్ళు సీఎం ఉండాలని టార్గెట్. ఆ టార్గెట్ ఎట్లా రీచ్ అయితే ఆ రకంగా రాజకీయ వ్యూహం వేసుకుంటా పోతుంటాడు అంతే.
వెళ్ళిపోవడం అంతే. కానీ అప్పుడు రాష్ట్ర ప్రయోజనాలు, ప్రజల ప్రయోజనాలు
ఉన్నటువంటి సిద్ధాంతపరంగాని అవన్నీ అవన్నీ ఉండవు, రాజ అవన్నీ ఏమి ఉండవు రాజకీయ అదంతా తర్వాత. నేను సీఎం ఉంటేనే నేను ప్రజా ప్రయోజనాలు ఎక్కువ, నేనైతేనే ఈ ఐదేళ్ళలో నేనైతేనే చేస్తా అని చెప్పుకుంటాడు, నేనైతేనే అభివృద్ధి చేస్తా అని చెప్పుకుంటాడు, అవే అవన్నీ చెప్పుకుంటారు.
ముందు అదంతా చెప్పుకున్న తర్వాత ఇది అభివృద్ధి ఎప్పుడు చేస్తాడు మరి?
అవన్నీ అందుకే అభివృద్ధి కోసమే పోయినా అని చెప్పుకుంటారు. ఇవన్నీ తర్వాత చెప్పుకునే అంశాలు.
ఇక రొట్టకొడు డైలాగులు కొన్ని ఉంటాయి కదా, రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా నేను
మెయిన్ టార్గెట్ నేను ఐదేళ్ళు సీఎం ఉండాలి, అంతే, నేను ఐదేళ్ళు సీఎం ఉండాలనేది అసలు మెయిన్ టార్గెట్ ఉంటుంది.
అంతే.